Hi friends, welcome back to our channel B N H Agriculture channel. ఈరోజు మనం అన్ని రాష్ట్రాల పత్తి ధరలు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. ముందుగా మనం తెలంగాణ రాష్ట్రంలో కనిష్ట ధర పత్తి ఏడు వేల మూడు వందలు, గరిష్ట ధర పత్తి ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలు ఉన్నది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనిష్ట ధర పత్తి ఐదు వేల ఎనభై తొమ్మిది, గరిష్ట ధర పత్తి ఏడు వేల ఆరు వందల అరవై రూపాయలు. హర్యానా రాష్ట్రంలో కనిష్ట ధర పత్తి ఐదు వేల ఎనిమిది వందలు, గరిష్ట ధర పత్తి ఏడు వేల నాలుగు వందల యాభై రూపాయలు. కర్ణాటక రాష్ట్రంలో కనిష్ట ధర పత్తి ఆరు వేల ఐదు వందలు, గరిష్ట ధర పత్తి ఏడు వేల ఆరు వందలు పలికింది. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో కనిష్ట ధర పత్తి ఆరు వేల తొమ్మిది వందలు ఉండగా గరిష్ట ధర పత్తి ఏడు వేల నాలుగు వందల యాభై రూపాయలు ఉన్నది. మహారాష్ట్ర రాష్ట్రంలోని కనిష్ట ధర పత్తి ఏడు వేల ఉండగా గరిష్ట ధర పత్తి ఏడు వేల ఐదు వందలు. అదేవిధంగా పంజాబ్ రాష్ట్రంలో కనిష్ట ధర పత్తి ఏడు వేల యాభై రూపాయలు ఉండగా గరిష్ట ధర పత్తి ఏడు వేల రెండు వందల యాభై రూపాయలు ఉన్నది. రాజస్థాన్ రాష్ట్రంలో కనిష్ట ధర పత్తి ఏడు వేల ఐదు వందలు ఉండగా గరిష్ట ధర పత్తి ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలు. అదేవిధంగా తమిళనాడు రాష్ట్రంలో కనిష్ట ధర పత్తి ఐదు వేల ఎనిమిది వందలు ఉండగా గరిష్ట ధర పత్తి ఏడు వేల ఒక వంద ఉన్నది. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో కనిష్ట ధర పత్తి ఏడు వేల ఒక వంద ఉండగా గరిష్ట ధర పత్తి ఏడు వేల ఆరు వందల ఉన్నది. సో ఫ్రెండ్స్, ఈరోజు ఉన్న అన్ని రాష్ట్రాల పత్తి ధరలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.